చరిత్రను మలుపు తిప్పిన దీక్ష. KCR సచ్చుడో-తెలంగాణా వచ్చుడో అని పిలుపునిచ్చి తన జాతి విముక్తి కోసం చావు నోట్లో తలబెట్టిన సాహసికుడు KCR. KCR శవయాత్రనా, తెలంగాణ జైత్రయాత్రనా అంటూ ఋషిలా, తపస్విలా, మహాయోగిలా సాగించాడు దీక్ష. KCR ఆమరణ దీక్ష ఊర్లను ఉరకలెత్తించింది, పట్టణాలను పరవళ్లు తొక్కించింది, యూనివర్సిటీ ప్రాంగణాలను ఉర్రూతలూగించింది. గుడిని, బడిని, మడిని జై తెలంగాణ నినాదంతో ఏకం చేసింది. ఆరోగ్యం క్షీణించినా, ప్రాణాలకే ప్రమాదమని తెలిసినా, ఎందరూ బతిమిలాడినా, విన్నవించుకున్నా కూడా వెనక్కి మాత్రం తగ్గలేదు. ఆత్మగౌరవ విశ్వరూపం చూసి, KCR పట్టుదల చూసి పార్లమెంట్లో ప్రకంపనలొచ్చాయి. ఢిల్లీ దిగొచ్చింది. తెలంగాణకు అర్ధరాత్రి స్వాతంత్రం వచ్చింది. బక్కపలుచని మనిషి ఉక్కు సంకల్పంతో గమ్యాన్ని ముద్దాడిండు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటనొచ్చింది. తెలంగాణ స్వప్నం కాదు, సత్యమని రుజువైంది.